ప్రపంచ జూనియర్ మోడలింగ్లో అల్వాల్కు చెందిన ఉజ్వల్ తేజ్ అనే బాలుడు సత్తా చాటాడు. ఇటీవల దుబాయ్లో నిర్వహించిన అంతర్జాతీయ పోటీలో సుమారు ఇరవై తొమ్మిది దేశాలకు చెందిన చిన్నారులు ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ పోటీలో ఉజ్వల్ తేజ్ రన్నరప్గా నిలిచి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వసుంధర. తను మా son Ujjwal, second standard Pallavi model స్కూల్లో చదువుతున్నాడండి. తనకి యాక్టింగ్ అండ్ మోడలింగ్ అంటే చాలా ఇష్టం. స్కూల్లో కూడా కరికులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఆ, స్కూల్లో ఇంటర్నా ఇంటర్ స్కూల్ యాక్టింగ్ కాంపిటీషన్ జరిగింది. తనకి అక్కడ రన్నరప్గా వచ్చింది. అదే కాకుండా ఆ, తెలంగాణ వండర్ కిడ్స్లో బ్రాండ్ అంబాసిడర్, అక్కడ ఈవెంట్స్లో పాల్గొని I mean participate చేస్తూ ఉంటాడు. Junior model international fashion runway వాళ్ళు చేస్తున్న ఒక ఈవెంట్ అండి. అక్టోబర్ I mean April మంత్లో ఇది కేరళలో జరిగింది ఆడిషన్స్ దీనికి. అక్కడ మేము వెళ్ళాము. అక్కడ ఫైవ్ రౌండ్స్ అయినాయి. తను దాంట్లో సెకండ్ రన్నరప్గా వచ్చిండు. So he got a chance October మంత్లో దుబాయ్ని రిప్రజెంట్, దుబాయ్లో వెళ్ళి ఇండియాని రిప్రజెంట్ చేయడానికి. సో మేము అక్టోబర్లో దుబాయ్ వెళ్ళామండి. దుబాయ్లో టోటల్ ట్వంటీ నైన్ కంట్రీస్ వచ్చాయి. ఆ, ఇంకా ఫిఫ్టీ స్టూడెంట్స్ వచ్చిండ్రు. దాని దాంట్లో టోటల్ ఫైవ్ రౌండ్స్ ఉంది. First round school uniform, normal interview rounds, talent round. తన దాంట్లో త్రీ మినిట్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండ్రు. తెలంగాణ సంబంధించి సాంగ్స్ చేసిండండి. టోటల్ తెలుగు సాంగ్స్ బేస్డ్ మీదే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇంకా national costume round, final jury round. So ఇదంతా రౌండ్స్ తర్వాత సెకండ్ రన్నరప్గా వచ్చిందండి. ఫస్ట్ I mean ఇంత చిన్న వయసులో మన తెలంగాణ స్టేట్ నుంచి పార్టిసిపేట్ చేసిన ఫస్ట్ can student అనమాట. అదే కాకుండా ఆడిషన్స్కి వెళ్తున్నామండి. తన యాక్టింగ్ స్కిల్స్ చూసి, స్కూల్ సపోర్ట్ ఉంది, ఇంకా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల కొంచెం ఆడిషన్స్ మోడలింగ్ సైడ్ వెళ్తున్నాం. ఇంకా అది అది కాకుండా I'm just thankful to Simi ma'am. I'm thank school principal, teachers, Mani Mani master, Telangana wonder kids బ్రా సార్, ఇంకా ఆ, నరేష్ సుంకరి అని నా బ్రదర్ ఉన్నాడండి, మా ఫ్యామిలీ వాళ్ళు, ఇంకా దీపక్ గారు ఫోటోగ్రాఫర్. తన నుంచే యాక్చువల్లీ బాబుకి స్టార్ట్ అయింది. తన బాబుకి పోర్ట్ఫోలియో రెడీ చేశారు. అదే కాకుండా నాకు మీడియా కూడా చాలా thank you చెప్తున్నాను ఇంత సపోర్ట్ చేసినందుకు. Thank you. మా బాబు చేసినది ఇది మన ఆ, ఇండియాకి ఇంకా తెలంగాణకి పెద్ద పేరు తెచ్చి పెట్టడమే అండి. మన నేను గవర్నమెంట్ నుంచి ఒకటే కోరుకుంటున్నాను, ఇంత చిన్న బాబుకి కొంచెం ఎంకరేజ్ ఇవ్వాలని. గవర్నమెంట్ ఇంకా స్టేట్ మన బాబుని కొ- ఈ బాబుని కొంచెం ఎంకరేజ్ చేస్తే రాబోయే కాలంలో ఫ్యూచర్లో ఇండియాకి మరో అవార్డ్స్ వస్తాయని గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.